ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ 2024 అవార్డుల ప్రదానోత్సవం అబుదాబిలో అట్టహాసంగా జరుగుతుంది. అవుట్ స్టాండింగ్ అచీవ్మెంట్ ఇండియన్ సినిమా అవార్డును MegastarChiranjeevi అందుకున్నారు. చిరుని సహచర హీరోలు Balakrishna, Venkatesh అభినందించారు. ఈ సందర్భంగా చిరంజీవిని Balakrishna ఆలింగనం చేసుకున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ 2024 అవార్డుల ప్రదానోత్సవం అబుదాబిలో అట్టహాసంగా జరుగుతుంది. అవుట్ స్టాండింగ్ అచీవ్మెంట్ ఇండియన్ సినిమా అవార్డును MegastarChiranjeevi అందుకున్నారు. చిరుని సహచర హీరోలు Balakrishna, Venkatesh అభినందించారు. ఈ సందర్భంగా చిరంజీవిని Balakrishna ఆలింగనం చేసుకున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. వరల్డ్ వైడ్గా నిన్న 140 కోట్లు వసూలు చేసినట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 60 నుండి 70 కోట్లు వచ్చినట్లు సమాచారం. హిందీలో 7 కోట్లు వసూలు చేసిందని టాక్. మిగతా భాషలతో పాటు ఓవర్సీస్లో కలుపుకొని మొత్తం 140 కోట్లు వచ్చాయని అంచనా. అయితే దీనిపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి. ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ 2024 అవార్డుల ప్రదానోత్సవం అబుదాబిలో అట్టహాసంగా జరుగుతుంది. అవుట్ స్టాండింగ్ అచీవ్మెంట్ ఇండియన్ సినిమా అవార్డును MegastarChiranjeevi అందుకున్నారు. చిరుని సహచర హీరోలు Balakrishna, Venkatesh అభినందించారు. ఈ సందర్భంగా చిరంజీవిని Balakrishna ఆలింగనం చేసుకున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ 2024 అవార్డుల ప్రదానోత్సవం అబుదాబిలో అట్టహాసంగా జరుగుతుంది. అవుట్ స్టాండింగ్ అచీవ్మెంట్ ఇండియన్ సినిమా అవార్డును MegastarChiranjeevi అందుకున్నారు. చిరుని సహచర హీరోలు Balakrishna, Venkatesh అభినందించారు. ఈ సందర్భంగా చిరంజీవిని Balakrishna ఆలింగనం చేసుకున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. వరల్డ్ వైడ్గా నిన్న 140 కోట్లు వసూలు చేసినట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 60 నుండి 70 కోట్లు వచ్చినట్లు సమాచారం. హిందీలో 7 కోట్లు వసూలు చేసిందని టాక్. మిగతా భాషలతో పాటు ఓవర్సీస్లో కలుపుకొని మొత్తం 140 కోట్లు వచ్చాయని అంచనా. అయితే దీనిపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి.